రాష్ట్రంలో మద్యపానం నిషేధం చేసిన తర్వాతే ఓట్లు అడుగుతామని చెప్పిన జగన్ ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని ప్రజల్లోకి వెళ్తున్నారని తెలుగుదేశం అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రశ్నించారు. నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో కూటమి నేతలతో కలిసి ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన అవినీతి, అక్రమాలు, ప్రభుత్వంపై వ్యతిరేకతే తనను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తాయంటున్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో మా ప్రతినిధి రాజారావు ముఖాముఖి.
మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సర్వేపల్లి నియోజకవర్గంలో దూసుకుపోతున్నారు. ఇప్పుడు ప్రచారంలో ఎలా ఉంది అనేది వారు ఒకసారి అడిగి తెలుసుకుందాం. మీ నియోజకవర్గంలో ప్రచారం ఎలా సాగుతుంది సార్?
నేను ఊహించలే. 94లో నాకు 33,300 మెజారిటీ వచ్చింది. అంతకంటే ట్రెండ్ కనిపిస్తుంది. మా క్యాడర్ కంటే జనం ఎలక్షన్ చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితి నేను ఎప్పుడు చూడలే. మంచి మెజారిటీ వస్తుంది అనేది కనిపిస్తా ఉంది కళ్ళకి.
సార్, ఇప్పుడు సర్వేపల్లి నియోజకవర్గంలో కొన్ని సర్వేలు కూడా జరిగి ఉన్నాయి. సర్వేలలో కూడా మీరే ముందంజలో ఉన్నారనేది కూడా వస్తుంది. కానీ ఏ ప్రధానంగా ఏ మండలాల్లో మీకు అత్యధికంగా మెజార్టీ అవకాశాలు ఉన్నాయి సార్ బాగా గతంలో కన్నా?
5 మండలాల మెజారిటీ వస్తుంది, ఇంక్లూడింగ్ పొదలకూరు వస్తుంది. ముత్తుకూరు అయితే భారీ మెజారిటీ వస్తుంది. ఇప్పుడు అసలు 3 రకాలు: ఒకటి నా మీద సానుభూతి, 2 ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత, 3 కూటమికి అనుకూలం, 4 ఈ నియోజకవర్గంలో 5 ఏళ్లలో అరాచకాలు, అకృత్యాలు, దోపిడీ, వీటన్నిటికీ బాధితులు వాళ్ళందరూ కక్ష కట్టుకుని ఉగ్గబట్టి ఉన్నారు. భయానికి కదిలితే కేసులు, హారతిస్తే తెలుగుదేశం వాళ్ళకి పక్క రోజు వాళ్ళ బంకు పగిలిపోద్ది, ఏదైనా పూలమాల వేస్తే వాళ్ళ టవర్ పగిలిపోద్ది, వాళ్ళ పొలాలకి పైప్ లైన్ పగిలిపోద్ది. ఇటువంటి ఎంతమందిని జైలుకి పంపించారు. వీటన్నిటికీ ఫలితం వాళ్ళ పాపాలు అనుభవించే పరిస్థితి ఎలక్షన్ లో వచ్చింది. వాళ్ళందరూ ఎలక్షన్ కోడ్ రావటం, నాది టికెట్ అనౌన్స్ చేయటం, కట్టలు తెంచుకొని వచ్చి నాకు మద్దతు ఇస్తున్నారు. నేను ఫస్ట్ టైం గ్రామాలు గ్రామాలు ఖాళీ అయిపోయి తెలుగుదేశంలో చేరుతున్నా. బట్ దానికేదో ఆయన ఎక్కువ అమౌంట్ 5,000 ఓటుకి ఇస్తాం, 7,000 ఓటుకి ఇస్తామని అనేదో ప్రయత్నం చేస్తున్నాడు. బహుశా ఇవన్నీ పనిచేయవు. మేము కూడా పింఛను ఇంటికి పోయి ఇస్తాము, వాలంటీర్లు పెడతాము. 3,000కి 1,000 కలిపి జూలైలో మా ప్రభుత్వం వస్తుంది. 7,000 పింఛన్లు ఆ నెలలో అయితే పంపిణీ చేస్తాం. పథకాలు కూడా ఆకర్షితమైన నమ్మినారు. డెఫినెట్ గా మంచి ఫలితాలు వస్తున్నాయి.
మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మీ ప్రత్యర్థికి ఆ అధికార బలంతో పాటు ఆర్థిక బలం కూడా ఉంది. వీటిని ఎలా ఎదుర్కొంటారు? మీరు ఎలాంటి విమర్శలు గతంలో ఉన్నాయి, ఇప్పుడు వాటిని ఎంతవరకు ఉపయోగపడతాయి అనుకుంటారు సార్?
జనానికి ప్రూవ్ అయింది. ఇప్పుడు కృష్ణపట్నం పోర్టు పోయింది, 10,000 మందికి ఉద్యోగాలు పోయినాయి, చెరువులు ఖాళీ అయిపోయినాయి, భూములు కుంభకోణాలు జరిగినాయి, ఇద్దరు ఎంఆర్ఓలు సస్పెండ్ అయిపోయినారు, 5 మంది జైలుకి పోయినారు. ఇదంతా మేం చెప్పేది కాదు, వాళ్ళ 4-5 ఊళ్ళకి మధ్య ప్రతి చెరువులో దోపిడీ జరిగిపోయింది. మట్టి, ఎర్రమట్టి, తెల్లరాయి, టోల్ గేట్లు కాదేది అనర్హత దోపిడీకేనని ఒక మెసేజ్ కాకాని గోవర్ధన్ రెడ్డి ఇచ్చాడు. ఆయన కరోనా హౌస్లు అన్ని చూశారు జనం. ఆయన ఎంత డబ్బున్నా ఎన్ని వేలు ఇచ్చినా ఈసారి ఫలితం ఉండదు అనేది ప్రూవ్ అయిపోయింది.
ఈ కాలువ పనులు పూర్తి చేసి కానీ ఎన్నికల్లో రానని చెప్పి గతంలో హామీ ఇచ్చున్నారు సార్. అక్కడికి వెళ్తే ప్రజలు వాటిని ఎలా మిమ్మల్ని అడుగుతున్నారు, వాళ్ళని ఎలా నిలదీస్తా ఉంటున్నారు?
చాలా చెప్పాడు. కంటైనర్ పోర్టు వెళ్ళిపోయిందే అని నేను చెప్తే పోర్టు పోతే నేను మంత్రిగా ఎమ్మెల్యేగా ఉండనన్నాడు, ఉండాడు. రేగుపూడి బండేపల్లి కెనాల్ పూర్తి చేయింది, 24లో ఓట్లు అడగనన్నాడు, అడుగుతున్నాడు, పూర్తి చేయలే, ఆపేసాడు. నా టైంలో జరిగిన పనే ఆపేసేసాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కూడా 2024 కల్లా మద్యం అనేది లేకుండా చేసి మా అక్క చెల్లెల్ని ఓట్లు అడుగుతాను కానీ లేకపోతే అడగనన్నాడు. ఆయన చెవులో ఈయన, ఈయన చెవులో ఆయన, ఇద్దరు దూరిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రామిసెస్ 45 సంవత్సరాలకి పింఛను, కరెంట్ ఛార్జీలు తగ్గిస్తా, ఇటువంటి అన్ని ఏమైపోయినాయి? ఆఖరికి చనిపోతే బీమా, చంద్రన్న బీమా 2 లక్షలు ఎవరైనా చనిపోతే ఆ ఇంట్లో యాక్సిడెంట్ చనిపోతే 5 లక్షలు, దాన్ని ఆపేస్తావా? కనికరి ఉండబడలే, గుండె ఉండబడలే, పోయిన ప్రాణం తేదు, కానీ కొంత ఉపశమనం దాన్ని రద్దు చేశాడు. ఇప్పుడు మేము మేనిఫెస్టోలో ఏం పెట్టాము? సాధారణంగా చనిపోతే 5 లక్షలు, యాక్సిడెంట్ చనిపోతే 10 లక్షలు పెట్టాము. పేదోళ్ల కన్సర్న్. హోటల్ కాకాని గోవర్ధన్ రెడ్డి చరిత్ర ఈ రోజు 150 కోట్లు సర్వేపల్లిలో పారబెట్టకుండా ఇరిగేషన్ లో డబ్బు తినేశారు. దానివల్ల ఏంటి, టీఎంసీకి 1,05,000 ఎకరాలకి 40 టీఎంసీలు కాజేశారు, 30 టీఎంసీలు బురదలు కలిసిపోయినాయి. ఈ రోజు 3.5 లక్షల ఎకరాలు ఆ వెంకటగిరి, సూళ్లూరుపేట, గూడూరు, ఉత్తర కాలువ, దక్షిణ కాలువ, కావలి కాలువలో మొదటి పంట పెట్టుకోలేకపోయారు రైతు బిడ్డ. వాళ్ళ పరిస్థితి ఎట్టుంటది? ఇటువంటి అన్ని పాపాలు కాకాని గోవర్ధన్ టైంలో జరిగినాయి. ఇప్పుడు అనుభవించి తీరుతాడు. జనం వాళ్ళ బిడ్డలాగా నన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉండాలి.
ఇప్పుడు ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది ఈ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి దాని మీద మిమ్మల్ని చాలా మంది అడుగుతున్నారు, కానీ మీరు వాళ్ళు ఎలాంటి సమాధానం వాళ్ళు మీ గవర్నమెంట్ నుంచి ఇవ్వబోతున్నారు?
నియంత చట్టం. ఇప్పుడు నా భూమి ఉందనుకో, మా తాతలు ఇచ్చారు, మీరు వచ్చి ఒక పిటిషన్ ఇచ్చారు, ఆ భూమి నాది అని డిస్ప్యూట్ లో పడిపోద్ది అంటే నేను ఇంక బ్యాంక్ లోను అమ్ముకునేదానికి లేదంట. ఒక రిటైర్డ్ ఆర్డీఓ తిరిగి పోయి నేను చెప్పుకోవాలంట. అది దాటితే ఒక రిటైర్డ్ రెవెన్యూ ఆఫీసర్ స్టేట్ లెవెల్లో ఉండాలంట, ఆయన పోయి చెప్పుకోవాలంట. అది దాటితే హైకోర్టుకు పోవాలి. కింద ఆర్డీఓలు, కలెక్టర్లు, సివిల్ కోర్టులకి ఏం సంబంధం లేదంట. ఇది కరెక్ట్ కాదు. అసలు రిజిస్ట్రేషన్ చేస్తే స్టాంపులు ఇరంట, జెరాక్స్ కాపీసులు ఇస్తారు. మా పాస్బుక్ల మీద ఆయన ఫోటో మేము చూసుకోవాలంట. ఆయన ముఖం చూసేది ఏంది? మేము డిక్టటోరియల్ రూల్, నియంతృత్వ పాలన. డెఫినెట్ గా ప్రజలు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి గుణపాఠం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉందని, తమ గెలుపుకి ఈ ప్రజలందరూ కూడా తమ వైపే ఉన్నారని చెప్పి వారి ఆశీస్సులతో విజయం సాధిస్తానని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సూర్యప్రకాష్ తో రాజారావు, ETV news.